హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో 200 యూనిట్ల ఉచిత కరెంట్ అయితే ప్రభుత్వం అయితే ఇస్తుంది. అయితే చాలామందికి ఈ ఉచిత కరెంట్ అయితే అందరికీ అందలేదన్నమాట. చాలామందికి జీరో బిల్లులు అయితే రావట్లేదు. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే కిరాయికి ఉన్నారో, కిరాయికి ఉండేవాళ్ళు వాళ్ళకు మాత్రం జీరో బిల్లులు రాలేవన్నమాట. వాళ్ళందరికైతే ప్రభుత్వం ఇప్పుడు శుభవార్తనైతే చెప్పడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఏం చేస్తే ఈ జీరో బిల్లు వస్తుంది ఏంటనేది. ఇక్కడ ఇళ్లకు ఉచిత విద్యుత్పై ప్రభుత్వం శుభవార్త. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత ఉండి గృహజ్యోతి 200 యూనిట్లలోపు ఉచిత విద్యుత్ పథకం అందని వారికి ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పడం జరిగింది. లబ్ధిదారులు ఇల్లు మారినప్పుడు ration card, unique service number లింకుతో లోపాల వల్ల ప్రయోజనాలు పొందలేదని వారైతే వివరాలు సవరించుకునేందుకు అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఈ పథకం కింద ఇప్పటివరకు లబ్ధి పొందని వారు కూడా రేషన్ కార్డు కలిగి ఉంటే సిటిజన్ సర్వీస్ సెంటర్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే సూచించారు. సో ఎవరికైతే ఇంకా ఈ జీరో బిల్లులు రాలేదో, అర్హత ఉన్నవాళ్ళు ఈ సిటిజన్ సర్వీస్ సెంటర్లో మళ్ళీ అప్లై చేసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే కిరాయికి ఉన్నారో వాళ్ళు ఇల్లు కనుక మారినట్లయితే వాళ్ళకు జీరో బిల్లు రావాలంటే మళ్ళీ ఒకసారి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుందని ప్రభుత్వం అయితే చెప్పింది.